హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనంద్ లహర్లో తులసి భాను గారు రచన రాధా మధు కథ విందాం. మరి ఇక కథలోకి వెళ్దామా? రాధా మధు ఒక పెళ్లిలో ఉన్నారు. పెళ్లి కూతురు వాళ్ళు ముహూర్తం రేపు అనగా ఆ ముందు రోజు సరదాగా అందరూ పాటలు, డాన్సులు, పొడుపు కథలు అలా ఏవి వస్తే అవి చేసి చూపాలి అన్నట్లు ఏర్పాటు చేశారు. అందరూ హుషారుగా పాల్గొంటున్నారు. రాధా మధు ఎంత చక్కగున్నవే అనే కొత్త పాటలకు, పాండవులు పాండవులు తుమ్మెదా అనే పాత పాటలకు సమానంగా చలాకీగా నృత్యం చేస్తూ అందరి చప్పట్లు ఈలలు అందుకుంటున్నారు. రాధ వయసు 55, మధు వయసు 62. బాబాయ్, మీరు ఏం తింటున్నారో మాకు చెప్పండి, మేము అవి తిని మీలా ఎంత వయసు వచ్చినా హుషారుగా ఉంటాం అన్నాడు పెళ్లి కూతురి తండ్రి రాజేష్. మా రాధమ్మ ఏది చేసి పెడితే అది మారు మాట్లాడకుండా తినేస్తా అన్నాడు మధు. ఏం రాధమ్మ, ఏం మంత్రం వేసి వండుతావో మాకు చెప్పు, మా ఆయన నా వంటలకు పెట్టే వంకలకి నా తల వాచిపోతూ ఉంటుంది అంది శారద, రాజేష్ తల్లి. ఏమీ లేదక్కా, మామూలుగానే వండుతా అనేసింది రాధ. మరుసటి రోజు పెళ్ళయి అప్పగింతలు. అప్పుడు రాజేష్ వీణ తమ కూతురు శ్రేయను వదల్లేక ఒకటే ఏడుపు. శారద మనవరాలి కోసం దిగులు పడుతుంది. రాధా మధు ధైర్యం చెప్తున్నారు. ఈ రోజుల్లో ఏమంత దూరాలరా, ఎక్కడున్నా ఒక్క రాత్రిలో చేరిపోవచ్చు, ఎవరికి ఎవరిని చూడాలనిపించినా సరే అని చెప్తూ. పెళ్లి తర్వాత 2 రోజులకి రాధా మధు వారి ఇంటికి బయలుదేరుతున్నారు. శారద వాళ్ళు కూడా బయలుదేరుతున్నారు వారి ఇంటికి. శారద మూతి ముడుచుకొని కూర్చుంటుంది కాసేపు, ఏదో గొణుక్కుంటోంది కాసేపు. రాధ కాసేపు ఇదంతా చూసి శారదని అడిగింది ఏంటి అని. శారద చెప్పింది, ఇన్నేళ్లు వచ్చి వాడు కూడా ముసలాడవుతున్నా రాజేష్కి అమ్మా నాన్నని దగ్గర పెట్టుకోవాలని అనిపించటం లేదు. వీణ పడలేదు. తన కూతురి పెళ్ళయ్యేటప్పుడు ఎంత ఏడ్చింది వీణ, అదే కన్నతల్లి మనసు కాదా నాది, అదే బాధ కాదా నాది. ఎంతసేపు మేము తిరుపతిలోనే ఉంటాం, రాజేష్ వాళ్ళు ఢిల్లీలోనే ఉంటారు. అప్పుడప్పుడు రాకపోకలు తప్ప అయిన వాళ్ళలా కలిసి ఉన్నదెప్పుడు? వీణకు నా బాధ ఎప్పటికైనా అర్థమవుతుందో లేదో అని మూతి 30 వంకర్లు తిప్పింది. రాధ వింటూ ఉంది. వీణ చెరో బాక్స్ అందిస్తోంది. పెళ్లి స్వీట్లు కారబుంది సర్దిపెట్టాను బాక్సులో, వెళ్ళాక తినండి అని చెప్తూ. నాకేమీ వద్దు అంది శారద. వీణ మొహం చిన్నపోయింది. నాకు షుగరు, ఆయనకు బీపీ, ఏం వద్దు అంది పుల్ల విరిచినట్టు. రాజేష్ వింటూ ఇది మామూలే అన్నట్లు వీణకు సైగ చేశాడు, బాధపడకు అన్నట్టుగా. అది చూసి శారదకు ఇంకా కోపం వచ్చింది. అమ్మ అని పక్కకు వచ్చి కూర్చుని తల్లి చేయి పట్టుకోబోతున్న రాజేష్ చేతిని నెమ్మదిగా తోసేసింది శారద. రాధ అదంతా చూస్తూనే ఉంది.
ఎవరిళ్లకు వాళ్ళు వెళ్లారు. రాధా వాళ్ళు, శారద వాళ్ళు. కొన్ని నెలలకి వీణకి క్యాన్సర్ అని తెలిసింది. తల్లడిల్లిపోయాడు రాజేష్. శ్రేయ పెళ్ళై వెళ్ళాక వీణ ఒంటరిగా అనిపిస్తుందనుకుని వీణతో ఇంకా ఎక్కువ సమయం గడుపుతున్నాడు రాజేష్. దానివల్ల వీణతో ఇంకా అనుబంధం ఎక్కువైంది రాజేష్కి. ఇప్పుడు ఈ అనారోగ్య వార్త అస్సలు తట్టుకోలేకపోతున్నాడు. శారద కూడా వీణ అనారోగ్యం గురించి తెలుసుకుని బాధపడింది. రాజేష్కి ధైర్యం చెప్పడానికి వెళ్లారు శారద దంపతులు. రాజేష్ వాళ్ళ ఇంటిలో పనమ్మాయి ఉంది. వీణకు ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడబోతుంటే వీణకు ఆసరా ఇచ్చి మంచం మీద పడుకోబెట్టాల్సి వచ్చేది శారదకు. అది తప్ప పనులన్నీ పనమ్మాయి చూస్తుంది. అది కూడా రాజేష్ ఇంట్లో లేనప్పుడు. రాజేష్ ఇంట్లో ఉంటే వీణను తానే చూసుకునేవాడు. ఆ మాత్రం చిన్న ఆసరా ఇవ్వటానికే శారద మాకేనాడైనా నువ్వు చేసింది లేదు, చూసింది లేదు, ముసల్దాన్ని ఇప్పుడు నేను నీకు చేయాల్సి వస్తుంది అని సాధించేది శారద వీణని. విని విని ఒకరోజు వీణ శారదకు చెప్తోంది, అత్తయ్య, పెళ్ళైన కొత్తల్లో మావి ఇద్దరివి ఉద్యోగాలు, మీరే కదా అప్పట్లో అనేవారు, ఇంట్లో మాకు తోచదు, పైగా మీరు ఇంటికొచ్చేటప్పటికీ అన్నీ నేను చేసి పెట్టలేను, మీరే తిరుపతిలో మాకు హాయిగా ఉంటుంది, ఇక్కడ తెలుగు మాట్లాడే వాళ్లే తక్కువ, కాలక్షేపం ఉండదు అని మీరే కదా స్వయంగా తిరుపతిలో స్థిరపడ్డారు. నేను మిమ్మల్ని ఇక్కడ ఉండొద్దు అని ఎప్పుడైనా మీతో చెప్పానా అంది వీణ. ఉండమని కూడా చెప్పలేదుగా అంది శారద ఏమాత్రం తగ్గకుండా. మనసుకి కష్టం అనిపించింది వీణకి. అత్తయ్య, ఒకరిని ఒకరు చూడలేదు అనుకోవడం ఎందుకు? ఎవరి పరిస్థితి వారికి నిత్యం పరిష్కరించుకుంటూ ఉండాల్సిందే. ఇప్పుడు శ్రేయ తన కొత్త బంధాలను అర్థం చేసుకోవాలి. వాళ్ళు తనని ప్రేమగా స్వీకరించాలి. ఇప్పుడు శ్రేయకు ఆ పని ముఖ్యం. శ్రేయ వెళ్తూనే మనని మర్చిపోయిందనుకుని బాధపడ్డామంటే అది మన పొరపాటే కాదంటారా? అలానే నేను పెళ్ళైన కొత్తల్లో అటు ఉద్యోగం, మీ అబ్బాయి, ఇటు ఇల్లు దిద్దుకోవటం, ఇలా అన్నీ సరిగ్గా చేయటంలో ఉక్కిరిబిక్కిరి అయ్యేదాన్ని. మీరు ఉండే నెల రోజుల్లో ఏదన్నా ఒక పని చేయాల్సి వస్తే నీ పని కోసమా ఈ ఇంట్లో నేనున్నది, ఇంత దూరం నేనొచ్చింది అని నాతో పోట్లాడేవారు. కోపంతో 4 రోజులు ముందుగానే వెళ్ళిపోయేవారు. నేను మీకు అనువుగా లేనేమో కానీ ఏ రోజు మిమ్మల్ని వ్యతిరేకించలేదు, మీ మీద కోపము పెట్టుకోలేదు అని చెబుతూ చెబుతూనే వీణ స్పృహ కోల్పోయింది. రాజేష్కి ఫోన్ చేసి చెప్పింది శారద కంగారుగా. వీణను హాస్పిటల్లో చేర్పించారు. శ్రేయ, రాధా, మధు వచ్చారు వీణను చూసేందుకు. రాజేష్కు పనమ్మాయి చెప్పింది శారద వీణ మాటల గురించి. రాజేష్కి ఎప్పుడులేని కోపం వచ్చింది శారద పైన. అమ్మా, నువ్వు నా చిన్నప్పుడు నాకు అవసరమైనప్పుడు నా దగ్గర ఉన్నావా? అలా అని ఆ విషయంలో అయినా కూడా నేను ఏ రోజైనా నిన్ను నిందించానా? ఈ మధ్యకాలంలో నువ్వు మాతో మాట్లాడేది అంటే అది కేవలం మమ్మల్ని సాధించటమే అని గదిలోకెళ్ళి తలపట్టుకుని కూర్చున్నాడు.
రాధ శారదకు చెప్తుంది, అక్క, నువ్వు బావగారితో పాటు బదిలీ మీద ఊర్లు మారినప్పుడల్లా బావగారితో వెళ్ళిపోయేదానివి. వాడి చదువు పాడవకూడదని నా దగ్గరే ఉంచి వెళ్ళేదానివి. పిల్లలు లేని మాకు అది వరమే కానీ రాజేష్కి ఎంత శాపమో. వాడికి జ్వరం వచ్చిన మైకంలో నిన్ను ఎంత కలవరించేవాడో విన్న మాకు తెలిసేది. నేను ఎంతగా వాడిని నా చేతులతో పొదవి పట్టుకుని గుండెలకు హత్తుకుని ఉన్నా వాడికి అమ్మ చేతుల వెచ్చదనం, అమ్మ చేతుల భద్రత లోటుగా అనిపిస్తూ ఉండేది. నాకు బాగా అర్థమయ్యేది. నువ్వు బాధపడతావని నేను నీకు ఏ రోజు ఇంతలా చెప్పలేదు. వాడి నిద్రలో తనకు తెలియకుండా కలవరిస్తే తప్ప నాకు వాడి బాధ తెలిసేది కాదు. ఎందుకంటే వాడి స్వభావానికి వాడు ఎవరినీ నిందించే రకం కాదు. అప్పుడు కారణాంతరాన నువ్వు తల్లిలా వాడి దగ్గరుండలేకపోయావు. ఈరోజు నీ బాధకు కారణం నువ్వనుకునే వాళ్ల నిర్లక్ష్యము కాదు, వీణ స్వార్థం అంతకంటే కాదు. నీ ఆశించే గుణం కూడా ఒక కారణం. మాకు పిల్లలు లేరు, మాకు ఆశ కూడా లేదు మమ్మల్ని పిల్లలు చూడాలని. అందుకే మాకు ఏ ఆశాభంగం కూడా లేదు. అందుకే మేము ఏ ఆశల బరువు మోయకుండా స్వేచ్ఛగా ఉంటాం. రాజేష్ పేరుకి మీ కన్నబిడ్డ. మా చేతుల్లోనే వాడి బాల్యమంతా గడిచినా వాడికి మేము ఎంత చేసినా వాడు మాకు బదులుగా ఏదో చేయాలని మేము అనుకోలేదు. వాడు ప్రేమగా ఏ చిన్న పని మా కోసం చేసినా మురుసుకున్నామే కానీ వాడి నుంచి ఎక్కువగా ఏదీ ఆశించలేదు. ప్రేమ, గౌరవం అనేవి ఇవ్వబడతాయే కానీ మనం ఆశించినంత మాత్రాన ఊరికే వచ్చేవక్క. మా హుషారు కారణం ఏంటి అని చాలాసార్లు అడిగావు కనుక చెప్తున్నా. కారణం ఇది అని అంతే. నిన్ను బాధ పెట్టాలని ఇదంతా చెప్పలేదు. నిజమేంటో తెలుసుకుని నీ మనసుని నువ్వు కుదుటపరుచుకోవడానికే ఇదంతా చెప్తున్నాను అంది రాధ. మధు కూడా సరిగ్గానే చెప్పావు అన్నట్టు రాధ వైపు చూసి తలూపాడు. శారద వాస్తవాన్ని గ్రహించే ప్రయత్నంలో ఉంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.